Hi friends, welcome to JANU'S Kitchen. ఈ వీడియోలో మనం కలలో దీపం కనిపిస్తే దేనికి సంకేతం అనే విషయం గురించి తెలుసుకుందాం. రాత్రి పడుకున్న తర్వాత కలలు రావడం సర్వసాధారణం. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కల వస్తుంది. అయితే Swapna Shastram ప్రకారం మనకు వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుందట. మనకు రాత్రిళ్ళు వచ్చే కలలు నిజ జీవితాన్ని ప్రభావితం చేస్తాయని చెబుతూ ఉంటారు. Swapna Shastram ప్రకారం ఒక్కో కలకు ఒక్కో అర్థం ఉంటుంది. మరి కలలో దీపం కనిపిస్తే దేనికి అర్థమో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో మీరు లేదా మరెవరైనా దీపం వెలిగిస్తున్నట్లు కనిపిస్తే మంచి సంకేతంగా భావించాలని చెబుతున్నారు. మీ జీవితంలో సానుకూలమైన మార్పులు వచ్చే అవకాశం ఉన్నట్లని అర్థమట. పెళ్లి కాని వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుందని, ఉద్యోగం లేని వారికి త్వరలోనే ఏదో ఒక ఉద్యోగం రానుందని అర్థమట. అయితే కలలో కొండెక్కిన దీపం కనిపించడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఇలా కనిపిస్తే మీరు మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారని అర్థమట. మీకు సమాజంలో తగిన గౌరవం లభించడం లేదని, సంకల్ప శక్తిని కోల్పోతున్నారని అర్థం చేసుకోవాలట. ఇక ఒకవేళ కలలో మీరు దీపాన్ని ఆర్పివేస్తున్నట్లు కనిపిస్తే మీకు ఆరోగ్య సంబంధిత సమస్య రాబోతుంది అనడానికి సంకేతం, లేదా మీకు దగ్గరగా ఉన్నవారు పెద్ద ప్రమాదంలో పడవచ్చని చెబుతుందట. మీ దగ్గరి వ్యక్తి ఎవరో మరణించనున్నారు అనడానికి కూడా ఇది ఒక సూచికగా చెబుతారు. దీపం దగదగా వెలుగుతున్నట్లు కనిపిస్తే ఏదో ఊహించని లాభం జరగనుందని అర్థమట. ఒకవేళ దీపం క్రమంగా వెలుగు తగ్గిపోతున్నట్లు కనిపిస్తే భవిష్యత్తులో సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నట్లు గుర్తించాలి. కలలో దీపం మండుతూ కింద పడిపోతున్నట్లు కనిపిస్తే అపాయకరమైన పరిస్థితులు ఎదురవుతాయని Swapna Shastram చెబుతుంది. ఈ వీడియోలో మనం కలలో దీపం కనిపిస్తే దేనికి సంకేతమో తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.